మంచిగా ఉన్నవాడిని పాడు చేస్తాడు. వాడి పనేది. వాడు ఎవరిని సాతానుడు సాతానుడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా, మింగేస్తారట.
మృంగుదును.
నోరు తెరుచుకుని కాసు కూర్చున్నట్ట. నోరు తెరుచుకుని సింహం నోరు తెరుస్తుందంటే ఎలా ఉంటుంది? సింహం గాండిస్తే చాలా భయంకరంగా ఉంటుంది. అది నోరు తెరిస్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. అయితే ఈ సాతానుడు నోరు తెరుచుకుని ఎవరిని మృంగుదునా, ఎవరిని మృంగుదునా, ఎవరు దొరుకుతారా, ఎవరిని పట్టుకుందామా, ఎవరిని మంచిగా బతుకుతున్నారు, ఎవరిని ఎవరు చక్కగా ఉన్నారు, ఎవరు మంచి ప్రవర్తనతో బ్రతుకున్నారు, అలాంటి వాళ్ళని పట్టుకుని ఏం చేస్తారంటే మింగేస్తారట, పాడు చేస్తారట. అందుకేమంటున్నాడు, మోసపోకుడి దుష్ట సాంగత్యము ఏమంటాడు, మంచి నడవడిని చెరుపును.
చెరుపును.
తర్వాత చదవండి,
నీతి ప్రవర్తన గలవారై.
నీతి ప్రవర్తన గలవారై.
నీతి ప్రవర్తన.